హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha iQ. PM Kisan Samman Nidhi Yojana దేశవ్యాప్తంగా ఉన్న కొన్ని కోట్ల మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. ప్రస్తుతం 21వ విడత కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. అయితే దీపావళి పండగకు ముందే ఈ విడత నిధులు మంజూరీ అవనట్లు సమాచారం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఏడాదికి 6,000 మూడు దశల్లో 2,000 రూపాయల చొప్పున డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా రైతుల ఖాతాల్లో కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. అలా ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో 20 విడతల నిధులు మంజూరు చేశారు. ప్రస్తుతం 21వ విడతల నిధుల కోసం దీపావళికి ముందుగానే రైతుల ఖాతాల్లో జమ అవ్వనట్లు తెలుస్తోంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా నిధుల విడుదల మీడియా రిపోర్ట్స్ ప్రకారం నవంబర్ లేదా డిసెంబర్ నెలలో విడుదల కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆ సమయంలో దీపావళి రానుంది కాబట్టి దీపావళి పండుగ సమయంలోనే పీఎం కిసాన్ సంబంధించిన విడుదల చేయవచ్చని తెలుస్తుంది. అయితే ఈ పీఎం కిసాన్ నిధుల ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగానే రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. భూ రికార్డులు కూడా వెరిఫికేషన్ పూర్తి ఉన్న వాళ్లకు మాత్రమే లబ్ధి పొందుతారు. ఇతరులకు ఈ పీఎం కిసాన్ అర్హత కిందికి రాదు. అంతేకాదు, ప్రభుత్వ ఉద్యోగులు, ఐటీఆర్ ఫైలింగ్, 10,000కు పైగా పెన్షన్ పొందేవారు కూడా ఈ పీఎం కిసాన్ నిధులకు అర్హులు కాదు. కేవలం చిన్న సన్నకారు రైతులు మాత్రమే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ పథకానికి అర్హులవుతారు. మరి మీలో ఎంతమంది పీఎం కిసాన్ 21వ విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.